Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఇప్పుట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. తొమ్మిదో కీర్తన మొదటి వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మరి తొమ్మిదవ కీర్తన మొదటి వాక్యాన్ని చదువుదాం. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా, నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, దావీదు మహారాజు ఈ కీర్తనను రాసినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుతూ ఉన్నాం. మరి ఇక్కడ అతను రాసినటువంటి యొక్క కీర్తనలో నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను అని ఇక్కడ అతడు చెప్పటం మనం గమనించాం. అంటే దావీదు యొక్క హృదయము ఏమై ఉంది, దావీదు యొక్క హృదయము దేనితో నింపబడి ఉంది అని అంటే యెహోవాను స్తుతించటంలో నింపబడి ఉంది. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా చూడండి, ఎంత గొప్ప విషయం అనంటే అతని హృదయము డబ్బుతో కానీ, లోకముతో కానీ, లోకంలో ఉన్నటువంటి బాంధవ్యాలతో కానీ, లోకంలో ఉన్నటువంటి ఇహలోకపరమైనటువంటి వాటిలో కానీ అతని హృదయము నింపబడలేదు. కానీ యెహోవాను స్తుతించటంలో అతని హృదయము ఎలా ఉందంటే పూర్ణ హృదయము, పూర్ణ హృదయముతో ఆయన ప్రభువుని స్తుతిస్తున్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. అంటే దావీదు యొక్క హృదయాన్ని నా దేవుని బిడ్డలారా స్తుతులతో నింపేశాడు దావీదు. హల్లెలూయా. దావీదు తన హృదయాన్ని ప్రభువుని స్తు ప్రభువుని స్తుతించేటువంటి ఆ స్తుతులతో నింపేశాడు. అంతేకాదు అతను అంటాడు, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను అంటాడు. నా దేవుని బిడ్డలారా, మరి కొన్ని విషయాల్లో ఈనాటి క్రైస్తవు క్రైస్తవులు ఎలా ఉన్నారనంటే కార్యములు జరిగినంత వరకు ఎంతగానో ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తారండి. కానీ కార్యములు జరగగానే ఇంకంతే, వాటిని మరిచిపోతారు. వాటిని ఇతరులకు కానీ ఆయన సన్నిధానములో కానీ, లేకపోతే నా దేవుని బిడ్డలారా అనేకులకు ఆ సాక్ష్యాలను పంచుకొని దేవుడు చేసినటువంటి కార్యాలను వివరించి ఆయన సన్నిధికి కొన్ని ఆత్మలు నడిపించటంలో విఫలమైపోతూ ఉంటారు. కానీ దావీదు ఏమంటాడంటే, నీ ఆశ్చర్యమైన కార్యములను, నీ అద్భుతమైన కార్యములను నేను వివరిస్తాను. అంటే ఒక వ్యక్తి ప్రభుని స్తుతించే వ్యక్తి ఎటువంటి గుణాన్ని కలిగి ఉన్నాడు అని అంటే, ఏ కార్యమైనా తన జీవితంలో ప్రభు చేసినది ఏ కార్యమైనా అది అద్భుతమైన కార్యం కనుక వాటిని నేను వివరిస్తాను అంటాడు. ఈ రోజున ఈ వాక్యాన్ని విన్నటువంటి నీవు నా దేవుని బిడ్డ, మరి ప్రభుని పూర్ణ హృదయంతో స్తుతిస్తున్నావా? పెదవులతో స్తుతిస్తున్నావా? పూర్ణ హృదయంతో ప్రభువుని ఆరాధిస్తున్నావా? గమనించు. ఒకవేళ అలా ఉండకపోతే మారు. నీ హృదయాన్ని ప్రభు సన్నిధిలో కుమ్మరించి ఆ హృదయము స్తుతులతో నింపబడలా నింపబడులాగున పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయునుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలయ్యా. ఇదిగో నేను ఇంతవరకు నీ మాటలను నా ప్రభా అయా వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకే స్తోత్రాలు. ఎంతమంది అయితే ఈ మాటలను ఈ ఉదయకాలం మందు నా ప్రభ వింటున్నారో నాయన, వారందరి జీవితాలలో నా తండ్రి అయా ఇదిగో ప్రభా కృపను కుమ్మరించండి అయా, ఆశీర్వాదాన్ని కుమ్మరించండి. నీ బిడ్డలునైనా నీకు సాక్షులుగా బ్రతకటానికి, నిండు హృదయముతో నిన్ను స్తుతించటానికి సహాయం చేయమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.